ఓకే, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Suvaachya వ్లాగ్స్కి. నేను చాలా రోజులుగా ఇంటర్వ్యూ అనే ప్రోగ్రాం పెట్టాలని అనుకుంటున్నాను. అది ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాక ఇదిగో అదిగో అనుకుంటూ చాలా రోజులుగా వాయిదా వేసుకుంటూ వచ్చాను. ఇది నా మొదటి ఇంటర్వ్యూ. సో మనం వివరాల్లోకి వెళ్దాం. నేను మీ స్కూలు అనగా నారాయణరావుపేట
అవును సార్.
ఆశ్రమ స్కూల్కు అక్టోబర్లో వచ్చాను. ఆ రోజు నుంచి పిల్లలందరినీ గమనిస్తూ అందులో నువ్వు కూడా ఉన్నావు. నేను గమనించిన దాన్ని బట్టి నువ్వు కొంచెం డిఫరెంట్గా, మంచిగా, గొప్పగా అన్ని కోణాల్లో చూస్తే నువ్వు ఒక స్పెషల్ స్టూడెంట్గా అనిపించావు. దానికి గల కారణాలు ఏంటో అప్పుడప్పుడు 2-3 సందర్భాల్లో అడిగాను, దానికి సమాధానాలు ఇచ్చావు. కానీ ఇంకా సమాచారం కావాలని ఒకసారి ఇంటర్వ్యూ చేద్దామని నేను అడుగుతూ వచ్చాను. ఓకే సార్, ఎప్పుడంటే అప్పుడు ఓకే సార్, పర్లేదు సార్, చేద్దాం అనుకుంటూ వచ్చావు. ఈ విషయాలు మనం మాట్లాడుకునే ముందు ఒక్కసారి నువ్వెవరో నాకు తెలిసినప్పటికీ ఒకసారి మన ప్రేక్షకుల్ని నువ్వు పరిచయం చేసుకో.
నా పేరు కంగాల రాకేష్ వర్ధన్. నేను 9వ తరగతి చదువుతున్నాను.
మీ దేవురు?
కొత్తూరు గ్రామం.
అమ్మ నాన్నలు ఏం చేస్తారు?
మా అమ్మ నాన్నలు వ్యవసాయం చేస్తారు.
అమ్మ నాన్నలు ఏం చదువుకున్నారు?
అమ్మ 8th 10th దాకా చదువుకుంది. నాన్న 5th వరకు చదువుకుంది.
ఆస్తిపాస్తులు ఎంత ఉన్నాయి?
ఆస్తిపాస్తులు అంటే భూమి ఉంది సార్.
సుమారుగా భూమి ఉంది, ఎంతో తెలియదు.
అవును సార్.
మీ ఊళ్ళో ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు?
ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు మీ ఊళ్ళో ఉన్నారా, ఊరి బయట భద్రాచలంలో ఉంటున్నారా?
మా ఊర్లోనే ఉంటారు సార్.
ఉంటున్నారు. అలాగే మీ కుటుంబంలో మీ అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి, అక్క, మామయ్య, తాతయ్యలు ఇలా మీ బంధువులు ఎవరైనా ఉద్యోగులు, విద్యావంతులు ఉన్నారా? ఉద్యోగులు, విద్యావంతులు
లేరు సార్.
Okay, right. విషయం ఏంటంటే అక్టోబర్ నుంచి దగ్గర దగ్గర ఇప్పటికీ ఇప్పుడు మార్చి కాబట్టి, మార్చి కదా, అక్టోబర్ 5 నెలలుగా, 5-6 నెలలుగా ఉన్నటువంటి 200 మంది పిల్లల్ని అప్రయత్నంగానే పరిశీలిస్తూ ఉంటాం. ఎవరైనా కామన్గా పరిశీలిస్తారు. ఆ పరిశీలనలో 200 మందిలో రాకేష్ వర్ధన్ ఒక స్పెషల్ స్టూడెంట్గా అనిపించింది నాకు. అది నాకు అనిపించిందా, నీకు నువ్వు స్పెషల్ అనుకుంటున్నావా? ఒకవేళ నీకు నువ్వు స్పెషల్ అనుకుంటే అది ఎటువంటి స్పెషలో చెప్పగలవా?
నాకు నేను స్పెషల్ అనుకోవడం లేదు సార్.
ఓకే, తనకు తాను స్పెషల్ అనుకోవట్లేదు, కానీ నాకెందుకు స్పెషల్ అనిపించిందంటే 9వ తరగతిలో దగ్గర దగ్గర 40-34 మంది ఉన్నారు పిల్లలు. 34 మంది పిల్లలకి ఒకేసారి నేను ఒక వర్క్ ఇస్తే, ఏదైనా పని చెబితే, ఏదైనా ఆన్సర్ చదువుకోరమ్మని కానీ లేదనంటే ఏదైనా పని కానీ చెప్పినప్పుడు అడిగిన ప్రశ్నకి చేసే పనికి ముందుగా స్పందించేది రాకేష్ వర్ధన్. అయితే అది ఒక సబ్జెక్ట్లోనే ఉన్నాడా లేకపోతే మిగిలిన సబ్జెక్ట్లో కూడా ఉన్నాడా అని చెప్పేసి మిగిలిన ఉపాధ్యాయులను అడిగి ఆరా తీయక కనుక్కోగా మిగిలిన వాళ్ళు కూడా నువ్వు సంథింగ్ స్పెషల్ అని అన్నారు. ఆయా పనుల్లో మేమైతే పరిశీలించామో, ఏదైతే ఒక స్టూడెంట్కి ఒక వ్యక్తికి భవిష్యత్తులో కావాలో అవన్నీ నీలో స్పెషల్గా కనపడ్డాయని వాళ్ళందరూ చెప్పారు. అంతేకాకుండా సోషల్ యాక్టివిటీస్, పాటలు, ఆటలు, డ్యాన్స్లు, వేరే వేరే విషయాలలో కూడా ముందుగా హాజరయ్యేది, అందులో లీడర్షిప్ వహించేది నువ్వా వేరే పిల్లలా?
నేనే సార్.
మరి నువ్వు అనుకున్నప్పుడు, నువ్వే అయినప్పుడు నువ్వు ఎందుకు స్పెషల్ కాదు? ఓకే, ఇప్పటిదాకా నువ్వు గమనించకపోవచ్చు, అందులో నీకు ప్రత్యేకమైన ఆసక్తి ఉండొచ్చు, కానీ ఏదైనా నువ్వు స్పెషల్ అని అనుకుంటున్నావా లేదా? నేను చెప్పిన దాన్ని బట్టి, అలాగే గురువులు వాళ్ళు నేను అడిగిన వాటికి ఇచ్చిన సమాధానాన్ని బట్టి నువ్వు స్పెషల్ ఆ కాదా?
స్పెషలే sir.
Okay, very good, thank you ఒప్పుకున్నందుకు. అయితే ఆటల్లో, పాటల్లో, డ్యాన్సుల్లో, ఏదైనా వేషాల్లో, ఏదైనా గవర్నమెంట్ పరంగా కావచ్చు, ప్రైవేట్ పరంగా కావచ్చు, ఏదైనా సైన్స్ ఫేర్ కానీ, ఆ తర్వాత బయటికి ఏదైనా ప్రేయర్లలో ఏదైనా చెప్పేటప్పుడు రీడింగ్, న్యూస్ రీడింగ్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, ఇలా ఏది చూసుకున్నా నువ్వే ముందుంటావు, అవునా కాదా?
అవును సార్.
నువ్వే అందరి సార్లకి నువ్వే ముందు గుర్తుకొస్తావు. ఏమో పిల్లలు వాళ్ళకి చూపించాలి. నేను చెప్పింది, నేను అడిగింది రాకేష్ వర్ధన్ విషయంలో అతను స్పెషల్, అవునా కాదా? సో ఇట్రా. అయితే నీకు ఈ గుణం, ఈ స్పెషాలిటీ లేదా ఈ అన్ని విషయాలలో గుర్తుపెట్టుకోవటం కానీ, వాటిలో పార్టిసిపేట్ చేయటం కానీ, ఇలా నీకు ఎందుకు ఎలా అనిపించింది?
మా అమ్మ రోజు చెప్పేది సార్, అన్ని వాటిలో ముందుండాలి, అన్నీ ఒకేసారి చేయాలి, ఏదైనా వర్క్ ఇస్తే రోజు చేయాలి, పాటలు పాడాలి, మొత్తం వాటిలో నువ్వే ఉండాలని చెప్పేది సార్.
ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా ఏవైతే నీకు ఎదురవుతాయో ప్రతి సందర్భం, ప్రతి విషయాలలో నువ్వు భాగస్వామ్యం వహించాలి, అన్ని విషయాల మీద అవగాహన ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి, ఎక్కడ కూడా నువ్వు ఒళ్ళు దాయొద్దు, ఏది చేయను అనకూడదు అని చెప్పేసి చక్కటి సలహా ఇచ్చారు.
అవును సార్.
అమ్మ చెప్పిందని అన్నిట్లోనూ నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావు. మరి ఇవన్నీ నీకు చిరాకు అనిపించదా?
అనిపించదు సార్.
మరి వాళ్ళు కూడా నీలాగే మిగిలిన పిల్లలు కూడా 200 మంది పిల్లల్లో ఒకడు నిన్ను తీసేస్తే 199 మంది పిల్లలు వాళ్ళు కూడా నీలాంటి పిల్లలే కదా, నీలాంటి మనుషులే కదా.
అవును సార్.
మరి వాళ్ళకెందుకు చికాకు అనిపించదు? వాళ్ళెందుకు పార్టిసిపేట్ చేయట్లేదు? దానికి నువ్వేమంటావు?
అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కోలా ఉంటుంది కదా సార్.
మైండ్ సెట్ ఎలా ఉన్నా ఉండాలని చెప్పేసి ఉపాధ్యాయులు అందరూ రోజు నూరిపోస్తున్నారు కదా. రోజు 12 గంటల్లో 7 ఉపాధ్యాయులు రోజు ఇది చేయండి, ఇది చేయండి, ఇది చేయకూడదు అని చెప్పేసి చెప్తున్నప్పుడు మరి వాళ్ళలో మార్పు రావాలి కదా, వాళ్ళు ఆ విషయాన్ని గ్రహించాలి కదా. పోనీ నిన్ను చూసైనా సరే ఇది చేస్తే బాగుంటుంది, ఇలా చేయడం వల్ల అందరు సార్లు రాకేష్ వర్ధన్ని మెచ్చుకుంటున్నారు, మనల్ని ఎవరు మెచ్చుకోవట్లేదు, మనల్ని కూడా మెచ్చుకోవాలి అని అంటే మనం ఎలా రాకేష్ వర్ధన్ని ఫాలో అవ్వాలని వాళ్ళకి అనిపించాలి కదా.
అనిపించాలి సార్.
మరి అనిపిస్తున్నట్టు అనిపిస్తుందా?
లేదు సార్.
ఎందుకు అలాగా? ఎందుకు అయి ఉంటుంది? ఫ్రెండ్లీగా వాళ్ళలో నేను కూడా రాకేష్ వర్ధన్ లాగా అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలని, అన్ని చదువుకోవాలని, లేదంటే అతను ఎలా అయితే ఫాలో అవుతున్నాడు, ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు చదువుతున్నాడు, ఎప్పుడు లేస్తున్నాడో అవన్నీ తెలుసుకొని అతని మాదిరి నేను కూడా లేవాలి, చదవాలి, రాయాలి అని అనిపించాలి కదా. అది కూడా ఎందుకు అనిపించదు? కంటి ముంద జరగకపోయినా, తెలియకపోయినా, చెప్పకపోయినా ఓకే అనుకోవచ్చు. కానీ చూస్తున్నారు, వింటున్నారు, అయినా సరే చదువుకోవాలి, రాయాలి, లేవాలి, నేర్చుకోవాలి, రాకేష్ వర్ధన్ లాగా ఉండాలి, అందరు ఉపాధ్యాయులతో మన్ననలు పొందాలని ఆ ఆలోచన ఎందుకు రావట్లేదు? ఏమన్నా నువ్వు చెప్పగలవా?
కొంతమంది నన్ను అబ్జర్వ్ చేస్తారు సార్.
అది నువ్వు పరిశీలించావు, శబాష్, వెరీ గుడ్. ఓకే, ఆ కొద్ది మంది ఎవరో ఎందుకు అలా మోటివేట్ అయ్యారో వాళ్ళ పేర్లు చెప్పగలవా? అడుగుదామా వాళ్ళని?
అడుగుదాం.
చెప్ప. ఎవరు?
తుర్రం చరణ్ సార్.
తుర్రం చరణ్.
కుర్సం అంజిబాబు.
కుర్సం అంజిబాబు అటు చూపించు. తుర్రం చరణ్, కుర్సం హరిబాబు నిలబడి పాయం అనిల్.
పాయం అనిల్ సార్.
ఓకే, మీరు మీతో పాటు ఇంకెవరున్నారా?
సార్.
ఇంకెవరున్నారా?
Rishi sir.
Rishi.
Akhil sir.
Akhil. Okay, ఇంకా ఉండొచ్చు. అయితే మేము అనుకున్న దాన్ని బట్టి, ఇప్పుడు మేము చర్చించిన దాన్ని బట్టి మీరు రాకేష్ వర్ధన్ని ఫాలో అవుతున్నారు, వెంబడిస్తున్నారు అని అనుకున్నాడంట, ఫీల్ అయ్యాడంట, అనిపించిందంట. నిజమేనా? ఓకే, అటు తిప్పు. నిజమైతే ఏం చూశారు? ఎలా మీరు అతన్ని చూసి మోటివేట్ అయ్యి అతనిలాగా మీరు ఉండాలని మీకు అనిపించింది? ఎవరైనా ఒకరు చెప్పండి. రాకేష్ వర్ధన్ లాగా, రాకేష్ వర్ధన్ని ఫాలో అవ్వాలి, రాకేష్ వర్ధన్ లాగా మారాలి అని మీకు అనిపించింది అన్నారు కదా, మాకు కూడా అనిపించింది. తను కూడా తను పరిశీలించాను అన్నాడు రాకేష్ వర్ధన్. ఏ సందర్భం మీ మీద ఆ ప్రభావం చూపించింది చెప్పగలరా? సింపుల్ థింగ్, ఆలోచించండి.
ఒకరోజు, నీ పేరేంటమ్మా? అనిల్ కుమార్ ఒకరోజు నాతో అన్నమాట, సార్ సార్ ఇటు చూపించు సార్, నేను నాతో రాకేష్ వర్ధన్ మాట్లాడట్లేదు సార్, నేను ఏమీ అనలేదు సార్, అయినా సరే ఎందుకో నాతో మాట్లాడట్లేదు, మాట్లాడమని చెప్పరా సార్ అని నన్ను అడిగిండు. అట్లే ఉండదురా, అది కోపం ఏమి ఉండదు, నువ్వు కొన్నాళ్ళు ఆగు, అసలు ఈ విషయం ఏంటో తెలుసుకుంటాను, ఏ గొడవ లేనప్పుడు ఎందుకు మాట్లాడుకుని ఉంటాడు అని నేను అని సర్ది చెప్పి ఓ 2 రోజులు టైం తీసుకొని వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేశాను. వాళ్ళిద్దరికి తెలియదు, తర్వాత చెప్పాను. ఆ తర్వాత అనిల్ ఒకసారి మందలించి ఉంటాడు. నేను అతనితో నువ్వు కొందరితో మాట్లాడట్లేదు కదా అని చెప్పేసి రాకేష్ వర్ధన్ చెప్పాను. నువ్వు కొందరితో మాట్లాడట్లేదు కదా, అలా ఉండడం మంచిది కాదమ్మా, ఎవరెవరితో నువ్వు ఎలా ఉంటున్నావో వాళ్ళని ఒకసారి తప్పుల గురించి ఆలోచించి కలుపుకో అని ఒకసారి గుర్తు చేశాను. ఆ తర్వాత వాళ్ళిద్దరు ఆటోమేటిక్గా కలిసిపోయారు. అలా కలిసిపోవాలి. దానికి రాకేష్ వర్ధన్ మాట్లాడకపోవడం వల్ల అతను ఎంత బాధపడి ఉంటాడో, ఎందుకు మాట్లాడాలనుకున్నాడో అతని మాటలు తెలుసుకుందామా?
తెలుసుకుందాం.
చెప్పు నాని. మాట్లాడకపోతే నీకు బాధ అనిపించింది, ఎందుకు బాధ అనిపించింది? అతనితో కలిసి ఉండాలి, మాట్లాడాలని ఎందుకు అనిపించింది?
చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాం.
ఓకే, చిన్నప్పుడు కలిసి ఉండే మనిషి మిత్రుడు సడన్గా మాట్లాడకపోయేసరికి బాధ అనిపించింది. ఆ బాధని ఎలా పరిష్కరించుకోవాలి అన్న క్రమంలో నాకు అప్రోచ్ అయ్యాడు. మరి నేను చెప్పిన తర్వాత నువ్వు అలా అతనితో కలిసిపోయే ప్రయత్నం చేసావా, మందలించావా? ఓకే, సంతోషం. రైట్, కూర్చోండి. అయితే ఇట్రా, ఇంత బాగా మైండ్ పవర్ ఉన్న నువ్వు, ఇంత బాగా మాతృమూర్తిని మాటని, నాకు వారి యొక్క మాటని గౌరవించి నువ్వు భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నావు?
డాక్టర్ అవ్వాలనుకుంటున్నా సార్.
Okay, good. Doctor అవ్వాలంటే చాలా డబ్బులు కావాలి, చాలా ఓపిక కావాలి. మరి అంత డబ్బు పెట్టగలిగే ఇంట్రెస్ట్ అమ్మ నాన్నకుందా?
ఉంది సార్.
ఆ స్థాయి అంటే అంత ఆస్తి ఉందా?
ఉంది సార్.
గుడ్. మరి ఎదురయ్యేటువంటి ఆ డాక్టర్ అవ్వడానికి ఏ ఏ కోర్సులో ఇంటర్మీడియట్ 10th తర్వాత నెక్స్ట్ ఏంటి, ఇంటర్మీడియట్లో ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, ఆ నెక్స్ట్ ఏంటి, ఆ నెక్స్ట్ ఏంటి, ఈ వరుస క్రమము ఎంతసేపు కష్టపడాలి, ఏ ఏ సబ్జెక్టులు చదవాలి, ఇవన్నీ తెలుసుకున్నావా?
తెలుసుకున్నా సార్.
తెలుసుకున్నావు. Okay, good. ఒకవేళ సీట్ రాకపోతే, డాక్టర్ కోర్స్ చేసే అదృష్టం అవకాశం రాకపోతే ఏంటి పరిస్థితి?
మళ్ళీ ట్రై చేస్తా సార్.
అంటే డాక్టర్ కోర్స్ డాక్టర్ అయ్యేంత వరకు మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటావు.
అవును సార్.
శబాష్. ఒక ఒక ఆశ్రమ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థి డాక్టర్ అయ్యాడంటే మన ఐటీడీఏకే గర్వకారణం. ఆ మంచి పేరు వచ్చేలాగా నువ్వు ఖచ్చితంగా కష్టపడి, బాగా కష్టపడి డాక్టర్ అవ్వాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
అయితే డాక్టర్ అయ్యి నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
డాక్టర్ అయ్యి మన ట్రైబ్స్ ఏరియాలో వాళ్ళకి డబ్బులు ఉండవు కదా సార్.
పేదవాళ్ళు ఉంటారు.
అవును సార్. నేను చాలా సమయాల్లో చూశాను సార్, ట్రైబ్స్కి డబ్బులు లేక ఆపరేషన్ చేయించుకోవాలన్నా డబ్బులు లేక చనిపోతుంటారు సార్. అలాంటి వాళ్ళకి నేను డబ్బులు లేకపోయేసరికి, డబ్బులు లేక
ఇబ్బంది పడే వాళ్ళకి సేవ చేయాలి అనేటువంటిది.
అవును సార్.
ఓకే, సంతోషమే. కానీ నేను నా ఈ ఇన్నేళ్ల వయసులో, 40-45 ఏళ్ళ వయసులో చాలామంది కలెక్టర్లు, డాక్టర్లు, పేదవాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదివి గొప్ప గొప్ప హోదాలోకి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నప్పుడు, చేసే క్రమంలో మీ అభిప్రాయం ఏంటని చెప్పేసి చాలా ఇంటర్వ్యూలు, చాలా టీవీల వాళ్ళు అడిగారు, అడుగుతారు. అయితే వాళ్ళు పేపర్లలో, టీవీలలో, ఇంటర్వ్యూలలో ఇచ్చింది ఏంటంటే, మేము పేదలకు సేవ చేస్తాం, పేదలకు సేవ చేస్తామని అంటారు. కానీ అన్నారు, మంచి సంతోషం. కానీ ఆ మాట నిలబెట్టుకోని వాళ్ళు 99.99 మంది ఉన్నారు.
అవును సార్.
మరి నిన్ను ఎలా నమ్మాలి? <laughs> సరే, నువ్వు భవిష్యత్తులో అది నిజమో అబద్ధమో నిరూపిద్దు. కానీ నాకున్నటువంటి అవగాహన బట్టి ఇప్పటివరకు నేను చూశాను, ఎందరో కలెక్టర్లు అయ్యారు, ఎందరో డాక్టర్లు అయ్యారు, ఎందరో ఇంజనీర్లు అయ్యారు. సాధారణ స్థాయి నుంచి ఇంత పెద్ద హోదా, ఇంత పెద్ద ఉద్యోగం సంపాదించిన వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు మేము పేదవాళ్ళ కోసం సేవ చేయడం కోసం మేము చేస్తామని ఇంటర్వ్యూ ఇచ్చారు. కానీ ఒక్కరు కూడా మాట నిలబెట్టుకున్నట్టు, ఆ రోజు ఎలా అయితే ఈ విషయాన్ని హైలైట్ చేశారో, హైలైట్ అయ్యిందో, అలా ఆ తర్వాత ఆ సేవా కార్యక్రమం ఆ రంగంలో వాళ్ళు హైలైట్ అవ్వలేదు. అది కరెక్ట్ కాదు. నేను ఇంతవరకు ఒక్కళ్ళిద్దరు తప్ప ఎక్కువ మందిని చూడలేదు. ఆ ఒక్కరిద్దరు కూడా గుర్తుకులేరు. సో అలా కాకుండా పెద్దయ్యాక నువ్వు 100% సేవ చేయకపోయినా కనీసం 25 to 50% అయినా సేవ చేస్తే మన గిరిజన జాతికి, మన భారత్ ఏ గిరిజన జాతి అని కాదు, ఎవరైనా పేదవాళ్ళు ఏ కులపోళ్ళైనా కావచ్చు, అందరికీ సేవ చేసిన వాడు అవుతూ అలా నిన్ను దేవుళ్ళలా కొలుస్తారు. నీకు అడ్వాన్స్గా all the best.
Thank you sir.
అలాగే 10th ఇంటర్మీడియట్లలో నీ యొక్క గోల్ డాక్టర్ కోర్స్, డాక్టర్ అవ్వడం కోసం, ఆ కోర్స్ కంప్లీట్ చేసి పెద్దలకు సేవ చేయడం కోసం ఈ 10th ఇంటర్మీడియట్లలో నువ్వు ఎంతసేపు కష్టపడాలి అనుకుంటున్నావు?
ఒక 10th class pass కావాలంటే మినిమం ఒక 35 మార్క్స్ వస్తే చాలు. కానీ ఒక డాక్టర్ చదివే పిల్లోడికి, డాక్టర్ అవ్వాలనుకునే పిల్లోడికి ఆ మార్కులు సరిపోతాయా?
సరిపోవు సార్.
సరిపోవు. అంటే బెస్ట్ మార్క్స్ కావాలి. బెస్ట్ మార్క్స్ అంటే ఎంత? ఏ ఫిగర్ నుండి బెస్ట్ మార్క్స్ అనుకుంటున్నావు?
70, 80 అనుకుంటున్నాను సార్.
70, 80 బెస్ట్ మార్క్సే, కానీ అంతకు మించి రావాలి. నేను మార్క్స్ అని చెప్పను, కానీ సబ్జెక్టులలో ఇవ్వబడినటువంటి ప్రతి అంశము దాని మీద నీకు అవగాహన ఉండాలి, అన్నీ నీకు తెలిసి ఉండాలి. బట్టి పట్టడం కాదు, బట్టి పట్టడంతో పాటు ఆ అంశాలన్నీ కూడాను నేర్చుకొని ఉండాలి. నేర్చుకోవడం కోసం ఎంతసేపు కష్టపడితే సబ్జెక్ట్లో ఉన్న అన్ని విషయాలు గుర్తుపెట్టుకోగలవు, అన్ని విషయాలు నేర్చుకోగలవు, అన్నింటి మీద అవగాహన పెంచుకోగలవు. ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా లేదు సార్.
ఎప్పుడైనా ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు ఇటువంటి ఇంటర్వ్యూలలో డాక్టర్లు, కలెక్టర్లు అయిన వాళ్ళు వాళ్ళు ఎంతెంతసేపు కష్టపడ్డారో ఎప్పుడైనా విన్నట్టు గుర్తుందా?
గుర్తులేదు సార్.
నాకు గుర్తున్న ప్రకారం వాళ్ళు మినిమంగా 8 గంటల నుంచి 16 గంటలు కష్టపడేవాళ్ళంట. మరి నీ ఇప్పటివరకు నీకు తెలియదు కాబట్టి అంచనా వేయలేదు, తెలియదన్నావు. మరి నేను చెప్పాను, దాన్ని బట్టి నువ్వు 10th క్లాస్లో బెస్ట్ మార్క్స్తో పాస్ కావాలన్నా, ఇంటర్మీడియట్లో, ఆ తర్వాత ఎంసెట్, ఆ తర్వాత నీ డాక్టర్ కోర్స్ కంప్లీట్ చేయాలంటే 10th నుంచి నువ్వు ఎన్ని గంటలు కష్టపడతావు?
10-12 గంటలు కష్టపడతా సార్.
10-12 గంటలు కష్టపడతారు. ఓకే, సంతోషం. ఇలా కనుక నువ్వు నీ మాట నిలబెట్టుకొని నీ భవిష్యత్తు, నీ యొక్క లక్ష్యం నెరవేరటం కోసం 10 నుంచి 12 గంటలు రోజు కష్టపడితే ఖచ్చితంగా నువ్వు గొప్ప డాక్టర్ అవుతావు. మామూలు డాక్టర్ కాదు, గొప్ప డాక్టర్ అవుతావు. నిజంగా నీ ఆశ నెరవేరుతుంది. మరి ఈ 12, 10, 10, 12 గంటల్ని ఎలా మేనేజ్ చేస్తావు? అటు చూపించు. నువ్వు ఇప్పుడు నార్మల్గా ఎటువంటి ఎవరు లేపకపోయినా, ఎవరు నిన్ను గుర్తు చేయకపోయినా, నువ్వు నీ యొక్క లక్ష్యం నెరవేర్చడం కోసం గట్టిగా అనుకోకపోయినా నువ్వు ఎన్ని గంటలకు లేస్తున్నావు ప్రజెంట్? ఎప్పటి నుంచి ఎంతసేపు ఉంటున్నావు? ఎన్ని గంటలకు నిద్రపోతున్నావు? ఎన్ని గంటలకు లేస్తున్నావు?
ప్రజెంట్ 4:30కి మెలకువ వస్తుంది సార్. 4:30కి లేచి స్టడీ కూర్చుంటాం సార్.
నీకు నువ్వే?
హెచ్ఎం సార్ అప్పుడప్పుడు చెప్తారు సార్, అందరు స్టడీ కూర్చోమని. అందరు వచ్చి స్టడీ కూర్చుంటాం సార్.
అప్పుడప్పుడు సార్లు లేపుతారు, హెచ్ఎం గారు, వార్డెన్ గారు లేపుతారు, మిగిలిన ఉపాధ్యాయులు ఎవరైనా లేపుతారు. లేపినప్పుడు అందరితో ఉంటావు. లేకపోయినా లేపకపోయినా నీకు నువ్వుగానే 4:30 అట్లా లేచి చదువుకుంటావు సొంతంగా. అప్పటి నుంచి?
అప్పటి నుంచి 9, 10 దాకా చదువుకుంటాం సార్.
10 ఓ క్లాక్ స్కూల్ ఉంటుందిగా?
అంటే నైట్ సార్.
మధ్యలో night 10 o'clock. Early morning 4 o'clock లేస్తే స్నానాలు, బట్టలు ఉతుక్కోవటాలు, తర్వాత ఎక్సర్సైజ్, పీఈటీ, ఈ వ్యాయామం చేయటం, తర్వాత టిఫిన్, ఈ ప్రేయరు, ఇదంతా ఏ టయానికి ఆ టయానికి ఏ పనులు చేయాలో ఆయా పనులు చేసుకుంటూ మ్యాక్సిమం ఎక్కువ సమయం చదువుకు వాడుకుంటావు.
అవును సార్.
అయితే నీ క్లాస్లో నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ఎంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు?
ముగ్గురు సార్.
ముగ్గురు. ఎవరు వాళ్ళు?
Anil sir.
Anil, okay.
Anjibabu sir.
Anjibabu.
Akhil sir.
Akhil, very good. మరి వాళ్ళు కూడా నీతో పాటు లేస్తారా? వాళ్ళను నువ్వు లేపుతావా?
లేస్తాం సార్.
Okay, right. తర్వాత ఇంకా నీ ఫ్రెండ్స్కి, నీ క్లాస్మేట్స్ 9th class పిల్లలకి, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన తెలుగు ప్రజల, తెలుగు తెలంగాణ 9th class పిల్లలకి, యావత్ విద్యార్థి లోకాన్ని అందరికీ నువ్వు ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు?
అందరూ బాగా చదివి మంచి మంచి జాబ్స్ చేసుకొని మన ఇండియా అప్గ్రేడ్ అవ్వాలని కోరుకుంటున్నాను సార్.
అందరూ బాగా చదువుకుంటే ఇండియా అప్డేట్ అవుతుంది, భారత ప్రజలు అప్డేట్ అవుతారు అని కోరుకుంటున్నాం.
అవును సార్.
మంచిగా చదవటం అంటే ఏంటిది?
మంచిగా చదవటం అంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి కొంచెం ఎక్కువ ఉంటే, వాళ్ళు సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మంచిగా చదువుకుంటారు సార్.
సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అది కాస్త చదవగా చదవగా అలా అలా పోను పోను ఆటోమేటిక్గా మెమరీ పవర్ అదే పెరుగుతుంది.
పెరుగుతుంది సార్.
మెమరీ పవర్ పెరగడం అన్న గుర్తు చేసావు కాబట్టి నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. మెమరీ పవర్ పెరగాలంటే ఏం చేయాలి? ఏమైనా ట్రీట్మెంట్ ఏమైనా ఉంటుందా?
ఉండదు సార్.
ఏమైనా మాత్రలు ఉంటాయా? మెకానిజం ఉంటుందా?
ఉండదు సార్.
ఉండదు. మరి మెమరీ పవర్ పెంచాలంటే ఏం చేయాలి? పెరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే కేవలం యోగా. ఈ సృష్టిలో ఈ భూమి మీద ప్రతి దాన్ని రిపేర్ చేయడానికి ఒక టెక్నాలజీ, ఒక మెకానిజం ఉంటుంది. కానీ మైండ్ని, క్యారెక్టర్ని మెకానిజం చేయడానికి, సరి చేయడానికి ఈ భూమి మీద ఎటువంటి యంత్రము, ఎటువంటి టెక్నికల్ లేదు, టెక్నాలజీ లేదు. కేవలం యోగా మాత్రమే. ఇది ఈనాటిది కాదు యోగా అనేది. యోగా మెడిటేషన్ చేస్తే ఖచ్చితంగా మెమరీ పవర్ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, ఖచ్చితంగా స్ట్రెస్, ఒత్తిడి నుంచి బయటపడి అనుకున్న లక్ష్యం సాధించడానికి 100% అవకాశం ఉంటుంది. ఓకే, వీలైతే యోగాని నమ్ముకోండి, కొంతవరకు మీ మెమొరీ పవర్ పెరుగుతుంది. రాకేష్ వర్ధన్ లాగా మీరు కూడా మీ మెమొరీ పవర్ని పెంచుకుని ఎక్కువ సమయం చదువుకుంటూ ఆ రాకేష్ వర్ధన్ని ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు కూడా రాకేష్ వర్ధన్ లాంటి గొప్ప గొప్ప చదువుల్లో, గొప్ప గొప్ప హోదాల్లో ఉంటారని ఆశిస్తున్నాను. ఇంతసేపు మా ఈ ఇంటర్వ్యూ విన్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, bye.